రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోట కట్టలేను కానీ కళ్ళల్లో నిన్నే దాచుకుంటా. రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా, స్వర్గం అంటూ ఉన్నదంటే అది ప్రతిరోజు నీతోటే పంచుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Shiva SM and Vlogs లో ఈరోజు ఏం జరుగుతుంది అక్క?
ఏం జరుగుతుందా? యుద్ధం.
ఏం యుద్ధం?
కట్టెల పొయ్యితోటి యుద్ధం చేస్తున్నాం ఈరోజు అయితే.
అవునా?
ఈ రోజు అయితే నేను చాలా రోజుల తర్వాత పొయ్యి మీద చికెన్ చింతపులుసు చేస్తున్నా. అది చింతకాయ పులుసు అనమాట.
పచ్చి చింత పులుసు, పచ్చి చింతకాయలు, ఏడి పోతురు సీను
అనేది మీకోసం ఈ ఫుల్ వీడియో.
ఫోన్ చెప్పి ఒక వీడియో తీస్తున్నా నేను. సరే పోరు.
ఇగో నూనె పోసిన ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే పొడుగు కట్ చేసుకొని వేస్తున్నా. ఫస్ట్ అయితే నూనె మంచిగా వేడెక్కినాక ఉల్లిగడ్డలు కొంచెం పొడుగు కట్ చేసుకొని వేస్తున్నా. 2 ఉల్లిగడ్డలు అయితే నేను చికెన్ అయితే కేజీ తీసుకొచ్చినాం.
చాలా రోజులు అవుతుంది కదా చికెన్ తినక?
అవును, చాలా రోజులు అవుతుంది. ఈ మధ్యలో చికెన్ తింటలేము మేమైతే. ఇది ఎందుకని చూస్తారా? చికెన్ అడుగుతా. చికెన్ అయితే నీట్గా కడిగిన.
ఏమో చేయితోటి వేస్తున్నావు ఇందాక అలా?
చేతితోటే వేస్తాను నేను ఎప్పుడైనా.
అవునా?
ఒకవేళ ఇట్లా
అప్పుడప్పుడు ఏం చేస్తుంది అంటే నేను అడగను చికెన్, మీరు కడకడా అండి అని కడుక్కొచ్చిన చికెన్ గంటతోటి వేస్తుంది అనమాట.
ఎవరన్నా కడిగింది అయితేనేమో గంటతో, ఎవరిని ఎవరు కడగకుండా నేను ఒక్కదానే కూర చేస్తే మాత్రం ఇక నేనే కడుక్కొని ఇక ఎట్లా ముట్టుకున్నా కదా అని చేయితో చేస్తా.
పెద్ద మలుకుసారు ఆడ. హాయ్ చెప్పు.
ఎప్పుడైనా నేను కడగను కూర, మా తమ్ముడు కానీ మంజుల కానీ కడుగుతారు.
ఈరోజు ఎందుకక్క బయట ఉంటున్నావు మరి?
చెల్లి ఉంటే చెల్లె కడుగుతుంది, నేను కడగను. ఈరోజు అయితే ఇక మా తమ్ముడు వీడియో దగ్గర కూర్చున్నాడు. ఏం చేస్తా, నేనే కడుగుతా అని చెప్పి కడిగి చికెన్ అయితే మంచిగా ఉప్పు పసుపు వేసి.
అక్క ఇంత కూడా ఎట్ట కూర్చుంటున్నావు?
ఏం చేయాలి మరి, తప్పదు. ఇగో కొంచెం అయితే ఉప్పు వేస్తున్నా నేను ముక్కలల్లా, కొంచెం అంటే మంచిగానే వేయాలి.
కట్ట తీసేయాలి అక్క ఇక్కడ.
ఇదా
తీసి అవతలంగా పెట్టాలి.
పెట్టు మరి. కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట నూనెలా. గంట తీసి నాకు కాలు పెట్టేవు. మా తమ్ముడు నేను ఎప్పుడు కూర దగ్గర కూర్చున్నా నన్ను అయితే కాలుస్తాడు వీడు.
కానీ మా తమ్ముడి చెయ్యి వేస్తేనే ఆ కూరకు టేస్ట్ వస్తుంది అనమాట, అట్లుంటది. ఇంక ఇది మంచిగా ఉడకాలి, మంచిగా ఫ్రై కావాలి కాబట్టి కొంచెం మూత పెడితే మంచిగా ఉడుకుతుంది.
ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామా?
ఉడికిన తర్వాత ఇంకా ఉడికే అంతలోపు ఎల్లిపాయలు పొట్టు తీసుకుందాం.
అల్లం వెల్లిపాయ పేస్ట్ తీసుకోవాలి.
ఇగో మంచిగా అయితే ఉడికింది కూర, చూపినా కాలుతుంది. ఎంత బాగా ఫ్రై అయింది చూసినావా, నూనెల్నే మంచిగా ఫ్రై అయింది. కానీ ఇంకా 5 నిమిషాలు ఇట్లనే ఉంచుతా నేను. 5 నిమిషాల లోపు అయితే నేను ఏం చేస్తా, ఎల్లిపాయలన్నీ పొట్టు తీసి పెట్టుకున్నా నేనైతే.
దంచుతావా?
దంచుతా.
దంచినానయ్యో దంచినానయ్యో దంచిని మోకాన పోసినానయ్యో, ఈ ఎవ్వల్ నిలమిడి నిన్ను కాదయ్యో నిన్ను కాదయ్యో, ఇంటి పక్కలున్న మా ఓన్నయ్యో, పోయి కాడ కూర్చున్న పోరి నన్నయ్యో.
పాడరాదు మంజుల, మాకు గుర్తే ఉండవు పాటలు, పాడరాదమ్మా.
ఇంకోటి ఏముంటదిగా,
ఇల్లు అయితే అల్లం వేసుకోవద్దు, ఎల్లిపాయ మాత్రమే కాబట్టి ఎల్లిపాయ వేసి దంచుతున్నా.
ఇంకోటి ఇంకా దంచినానయ్యో దంచినానయ్యో, ఇంకా దాని తర్వాత ఇంకేం స్టెప్ ఉంటది? మళ్ళా అదేనా? ఉండదు. ఈ ఎవ్వరు నెలండి అంటే నిన్ను కాదయ్యో నిన్ను కాదయ్యో, బాధట్లా కూర్చున్న మా చిన్న ముళ్ళన్నయ్యో. అడుగు సోపు, మేము అడుగు వీడియోలో పడతావు పో. పాట పాడరు ఒకటి.
పాడరాదు మంజుల ఒక పాట.
ఓ త్రే. ఇంకేం పాట పాడతావక్క?
మంజులనే పాడాలి. పాడు పాడు, రోజు పాడుతుంది ఇంట్లో.
ఇంట్లో వాడుకుంటా పని చేసుకుంటా.
ఇగో ఈ పాట పాడుతుంది, రాజ్యం ఏది లేదు గాని రాణిలాగా
పాడతావా?
ఆ ఇద్దరం పాడదాం పాట. రాజ్యం ఏది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోట కట్టలేను కాని కళ్ళల్లో నిన్నే దాచుకుంటా, రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా, స్వర్గం అంటూ ఉన్నదంటే అది ప్రతిరోజు నీతోటే పంచుకుంటా, నిన్ను గన్న మీ నాన్న కన్నా అల్లారు ముద్దుగా చదువుకుంటా, నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా, నీవు గీత గీస్తే నేను దాటనంట, కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావలుంటా, రాంబాయి నీ మీద నాకు మనసాయనే, నిన్ను వీడిపోని నీలైతినే.
ఏనాడు అక్క, మంజులు వెళ్ళిపోయింది అని పాట పాడంగానే నిలబెట్టినావు.
చిట్టి ఏడుస్తుంది అని వెళ్ళిపోయింది.
అక్క, మంజులు వెళ్ళిపోయింది అని పాట పాడంగానే నిలబెట్టినావు.
చిట్టి ఏడుస్తుంది అని వెళ్ళిపోయింది. అయితే ఈ పాట పాడి పాడి నోటికే వస్తుంది కానీ రాగం వస్తలేదు. ఈ పాట ఎట్లుందో కామెంట్ చేయండి. ఇంకా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇలా కారం వేసుకొని ఇట్లే తినొచ్చు అనమాట, అట్లా ఫ్రై అయింది. ఇంకా నేనైతే ఎల్లిపాయలు అయితే మెత్తగా నూరుకున్నా, ఎల్లిపాయ వేస్తున్నా. ఇక ఈ కూర మాత్రం మా అమ్మమ్మ వేసేది ఇట్లా, కానీ ఇలా నూనె పోయకపోయేది. ఫస్ట్ గిన్నెల అంటే డైరెక్ట్ కూరనే వేసేది అనమాట. కూర వేసి ఎల్లిపాయలు అలానే నూరేసి ఇంకా ఉప్పు పసుపు అన్ని అట్లా కలిపి కొన్ని పచ్చిమిరపకాయలు ఇలా నేను వేయలేదు, లువ్వని వేయలేదు, అన్ని అట్నే కట్ చేసి వేసుకొని ఉల్లిగడ్డలు కూడా నీళ్ళు పోసి ఉడకబెట్టేది. కారం ఉప్పు పసుపు ఎల్లిపాయ ఇట్లనే పొయ్యి మీద ఇట్లా కలుపుకొని ఉడకబెట్టేది అనమాట. బాగా ఉడికిన తర్వాత చింతపులుసు పోసి చేసేది అనమాట. కానీ ఇప్పుడు మేము అట్లా చేస్తే అస్సలు తినలేము, మా తమ్ముడు అయితే అస్సలు తినడు.
అంటే అది నూనె లేకుండానా?
నూనె పోయపోయేది, అన్ని కలిపి పొయ్యి మీద పెట్టేది ఇక అట్లా అనమాట.
నూనె లేకుండా
మరి ఇప్పుడు నూనె లేకుండా తినాలంటే ఉపవాసం అయిన ఉంటుంది కదా.
పెట్టి ఉడికినాక చింతపులుసు పోసేది.
ఉపవాసమైనా ఉంటారు కానీ మా వాళ్ళు నూనె లేకుండా మాత్రం కూర తినరు. కానీ అమ్మ వండితే మస్తు ఉంటది, ఇప్పటికి కూడా చేస్తుంది అమ్మ.
అమ్మ ఒక రోజు అయితే నూనె లేకుండా గోంగూర చికెన్ వండింది. తినను తినను నువ్వు వండితే తిననన్నా, తిన్నాక ఉందంటే సూపర్ అంటే సూపర్ ఉంది.
గోంగూర చికెన్ దోసకాయ వండితే ఇంకా బాగుంటుంది. నాకు ఇష్టం.
ఓకేనా ఫ్రెండ్స్, మరి అక్క అందరూ నిమ్మకాయ పచ్చడి పెట్టండి, నిమ్మకాయ పచ్చడి పెట్టండి అని కామెంట్ చేస్తుర్రు.
అవును అవును,
మనకేమో ఇప్పుడు చలికాలమే సర్ది అయిద్దని.
నిమ్మకాయ పచ్చడి తినలేక పెడతలేము అనమాట మేము.
ఎట్లా పెట్టుకోవాలి ఒకసారి చెప్తావా?
ఎట్లా పెట్టుకోవాలో కూడా చెప్తా నేను. కొన్ని వాటర్ అందుకో మంజుల.
3. ఎంత వేస్తున్నావు అక్క కారం?
కారమా కొంచెం నేను ఎక్కువనే వేస్తా.
మరి చూసి
కారం అయితే మంచిగానే తింటాం మేమైతే. ఇదైతే ఎక్కువ మందికి తెలియదు ఇట్లా చేసుకుంటారని కూడా. ఇంకా మేమైతే ఎప్పుడైనా చేసుకుంటాం. కొన్నే పోస్తున్న వాటర్ అయితే, కొంచెం ఉప్పు కూడా వేయాలి. కారం ఉప్పుతోటి బాగా
సరే.
ఉడకాలి.
ఉడికినాక
ఉడికినాక ఇది కొద్దిసేపు ఉడకాలన్నమాట. ఇది ఉడికే అంతసేపు నేను ఏం చేస్తా అంటే చెప్తా.
ఇట్లా మంచిగా ఉడికించుకోవాలా?
ఇట్లా మంచి ఉప్పు కారం పట్టేటట్టు ఇక మంచి ఉప్పు కారం మంచిగా పడుతుంది, ఉడుకుతుంది అనమాట.
3.
ఆలోపు నేనైతే ఉడకబెట్టిన చింతకాయలు ఆల్రెడీ చల్లారింది కాబట్టి.
ఏం చేస్తావు ఇప్పుడు? గింజలు ఉన్నాయి అక్కిల్లా, మంచిగా కాల్చుకొని తినొచ్చు మనం.
గింజలు అయినాయి కానీ అసలు మా సైడ్ చింతలకి మొత్తం పురుగు పట్టినది అనమాట. ఇంకా మంచి మంచి ఏరేరి తెంపుకొచ్చిండు మా తమ్ముడు. మా తమ్ముడు
పురుగు కాదు అసలు, అది ఏమైంది ఊకనే రాలి.
పురుగు అంటే పుచ్చిపోయినట్టుంది, పురుగు కూడా లేదల్లా. వాడు నువ్వు ఏరేరి తెచ్చినవా, ఇటు తెచ్చినాక నేను అన్ని ఇరిచి ఇరిచి ఖరాబ్ అయినాయి అన్ని పడేసి ఇంకా మిగతాయి ఇట్లా ఉడకబెట్టిన అనమాట. మంచిగా ఉడికిందిరా కూర.
తిననా నేను ఇట్లా?
తిను, నాకు కూడా ఒకటి కావాలి.
మరి ఇట్లా తింటే మంచిదేనా? వీడియో తీసుకుంటే వీడియో ఆన్ చేసి వచ్చిన అంటే బయట తింటావా అంటావా?
వీడియో లేకపోతే తింటావా మరి?
ఎట్లనైనా మేమైతే తింటాం. పోయి
ఇంకా అది మంచిగా ఉడికింది కాబట్టి ఇంకా
కట్టెలపై మీద వండుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. అది ఏదైనా పర్వాలేదు, ఆఖరికి ఏంటిది కారం అయినా పర్వాలేదు, కట్టెల మీద వండుకుంటే బాగుంటుంది.
ఆఖరికి కట్టెల మీద వండిన అన్నం కూడా టేస్ట్ ఉంటది, నిజంగా టేస్ట్ ఉంటది.
అవును, అసలైతే అక్కకు చేతన అయితే లేదు అన్నది, నా వల్లనే వచ్చి బయట కూర్చొని అయితే,
బయట కూర్చొని వండుతున్నాను ఈ రోజు అయితే నిజంగా వీడి కోసమే.
ఎందుకంటే ఫుల్ వీడియో తీద్దామని. ఇప్పుడైతే ఏం చేయాలంటే నూకలు నూరాలి, కానీ నేను అందుకే వచ్చిన అనమాట.
ఒక్క నిమిషం, పులుసు వేసుకున్న తర్వాత ఇగో మసాలా అయితే ఏం పినం. ఇల్లు ఏమేమి వేసినావు అంటే ఏమేమి వేసినావురా?
ఏమేమా ధనియాలు, యాలక్కాయలు, ఇది
ధనియాలు, సాజీరా,
సాజీరా, ఇది లవంగం, మిరియాలు, 2-3 మిరియాలు.
మిరియాలు కూడా వేసినాం అనమాట.
నేను దంచుతా.
5-6 వేసిన. ఇంకా మా తమ్మునికి అయితే పని చెప్పిన నేను చేసే ప్రతి పనిలో మా తమ్ముడు చేస్తాడు అనమాట. మీ ఇంట్లో మీ అన్నదమ్ములు చేస్తారా లేదా కామెంట్ చేయండి.
నేను వీడియో కోసమే మాత్రం చెయ్యను, ఎప్పుడైనా చేస్తా.
కాదు మా తమ్ముడు అయితే ఇంకా వీడియోలనే తక్కువ చేస్తాడు, బయట ఎక్కువ చేస్తాడు.
ప్రతిదీ నేను చికెన్ వండినా, ఎగ్ వండినా, ఏది వండినా కానీ వీడియోలలోనే తక్కువ చేస్తా, బయటనే ఎక్కువ చేస్తా నేను.
ఎక్కువ
ఏ పనైనా సపోజ్ ఎవ్వలేని సందర్భంలో ఇక నేను వద్దులే, కానీ మళ్ళీ వీడియో కోసం చెప్పారు అంటారు వద్దు. ఇంట్లో పని కూడా అన్నీ చేస్తాను నేను, ప్రతి ఒక్కటి, ఆకిలి కాంచి మొదలు పెట్టుకుంటే గిన్నెల కాంచి ప్రతి ఒక్కటిగా, కూర, అన్నం.
కానీ
వీడియో తీయాలంటే మస్తు తీస్తాం, కానీ ఏమంటారు వీడియో కోసం తీసిరంటారు, అందుకే నేను తీయను.
అంటారు కానీ మేము పెట్టాం. అయితే మా నాన్న కూడా అట్లనే చేసేటోడు, అన్ని పనులు చేసేటోడు. మా ఇంట్లో ఎక్కువ కూర చేసేదే మా నాన్న అనమాట. మస్తు ఉండేది అసలు మా నాన్న చేస్తే. ఇంకా అట్లనే అదే అలవాటు ఇంకా మా తమ్మునికి కూడా వచ్చింది అనమాట.
నాన్న అన్నప్పుడు మరి నాన్న కోసం మొన్నటి వాడిని పాట పాడతా ఎక్కువగా, ఊకది పాట అంటారా? మరి ఇంకేం పాట ఉంటాయి నాన్న పాటలు?
నువ్వు వాడు పాడతావుగా,
ఏం పాట పాడతా?
ఏదో ఒక పాట పాడు.
అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపేది నాన్నరా,
నావరా నేర్చుకుంటే మస్తు వాడచ్చు. మా తమ్ముడు అయితే మంచిగా వాడతాడు.
నేర్చుకుంటే ఎమ్మటే వస్తుంది అది. అసలు ఈ పాట అయితే ఎన్ని ఇవాళ 3 రీల్ చేసి పెట్టినాం.
ఏది?
బాపు బొమ్మ నేను నువ్వంటే సత్యంత ప్రేమర బావ, నీ సిన్ని దాన్ని సీటికి మాటికి ఏడిపించుడా పుట్టావా, కలలోకి రోజొచ్చి ననగిచ్చి ముద్దిచ్చి ఏదేదో చేస్తావుగా, బావ బావ అంటూ నీ వెంట పడుతున్న పట్టించుకోవుగా, మచ్చలేని చందమామల్లే ఎంత ముద్దుగున్నావురా, నా కళ్ళ కిందున్న కాటుకతో నీకు దిష్టి తీసుకుంటారా. అసలు ఈ ఫస్ట్ పాట అర్థం కాలే మాకు.
అర్థం కాలే అసలు నిజంగానే.
అసలు ఎట్లా ఏంది అనేది అర్థం కాని పాటని నేర్చుకుంటే అంటే మనం ఏదైనా చెయ్యాలని పట్టుదల మన
మనకుంటే ఆలోచన ఉంటే
ఖచ్చితంగా అది చేసి తీరుతారని నాకు అనిపించింది.
ఏదైనా సాధిస్తామని పట్టుదల ఉంటే మాత్రం అది సాధిస్తాం ఖచ్చితంగా. ఏ దేనికైనా పట్టుదల అనేది ఉండాలన్నమాట. అట్లాంటిది మా చిన్నమ్ములకి ఉంటది మా ఇంట్లో, ఏదైనా సాధిస్తుంది ఆమె, ఏడ్చి సాధిస్తుంది. ఇంకా ఇలా చింతపులుసు పోసినాం కదా మంచి. తమ్ముడు ఇంకో పాట పాడు మరి.
ఇంకేం పాట పాడక్క?
ఇప్పుడు నేను ఏం వేస్తున్నా ఇలా అంటే మసాలా అనమాట.
ఇలాగ దంచడం అని చెప్పిన దంచిన కదా. ఇంకేం పాట పాడక్క?
ఇంకేం పాటనా? నీ ఇష్టం.
బాయిలోనే బలి వలికే, బాయిలోనే బలి వలికే.
పలికిందా పడ్డదా?
పలికే.
పలుకుడేనా?
ఏమొస్తలేదు పాట. పెరుగల్ల పెద్దిరెడ్డియే బిడ్డను రామశిలుక, గౌరాలే నన్ను చేసి పెంచనే ఓ రామశిలుక, పెరుగల్ల పెద్దిరెడ్డియే బిడ్డనే ఓ రామశిలుక, గౌరాలే నన్ను చేసి ఏ పెంచనే ఓ రామశిలుక, బాయిలోనే బలి వలికే అని డాన్స్ వస్తుంది అంట పెద్ద.
బిడ్డనో రామశిలక,
ఇటు రైట్ వచ్చి
ఇటు రైట్ వెనకకు డాడీ వెనకకు వచ్చేసిరా. ఇంగో ఇవైతే బియ్యం నానబెట్టినాం, ఒక అరగంట క్రితమే నానబెట్టినాం అనమాట.
బియ్యం, నానబెట్టిన బియ్యం
నానబెట్టిన బియ్యం. ఇంకా నేను అన్ని పనులు చేస్తా గానీ ఈ నూరుడు దంచుడు అంటే నా వల్ల కాదు.
ఈ డాన్స్ అంటే కనపడుతుందా అమ్ములు?
దంచురా ఇక దంచు.
కొంచెం అటు ఇటు కనిపిస్తుందా? అయితే
ఏయ్ ఏయ్ ఇక
బయలోనే బలి వలికే బయలోనే కే.
ఇది ఎందుకు ఇట్లా అంటే, ఎందుకు ఈ బియ్యం నూరుతున్నాం అంటే చిక్కదనం వస్తుంది.
నీళ్ళు నీళ్ళు పోసినవేంది? చిక్కదనం వస్తుంది అనమాట, కమ్మ ఉంటది.
చారు ఇట్లా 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 చారు చారు ఉంది కదా ఇప్పుడు, ఇది చిక్కదనం రావడానికి ఇది కొంచెం టేస్ట్ కూడా ఎక్కువ వేరే మారుతుంది అనమాట.
ఇంకా
టేస్ట్ కోసం కూడా వేస్తున్నాం.
చిన్నప్పుడు మా అమ్మ కానీ ఎవరైనా ఈ పచ్చిమిరపకాయలు దంచమన్నా ఏది దంచమన్నా కానీ ఇట్లా ఇట్టని కంట్లు తొడించుకొని తప్పించుకొని పోయేది పని. అంటే దంచుదామని ఆశతోటి వచ్చేది కానీ కంట్లో పడేది కాదు.
కంట్లో పడేది. అయితే ఎప్పుడు ఇంట్లో ఏది నూరమన్నా నన్నే నూరమంటది మా అమ్మ. ఎందుకంటే అక్క అది ఇది ఇది అంటే మేము ఎప్పుడైనా ఇట్లా గుడిసెల్లే ఉన్నాం అనమాట. అయితే పొయ్యి ఏమో ఇంటి ముందు ఉప్పు కారం పసుపు ఇవన్నీ ఏమో ఇంట్లో ఉంటాయి కదా, బిడ్డ అది తీసుకురా ఇది తీసుకురా అది ఇది అని అక్కకి చేతి కింద పని చేసేది అక్క.
జరుగు జరుగు
ఇంకా నేనేమో నన్ను నూరమనేది, ఎల్లిపాయ కానీ మసాలా కానీ ఇట్లా నూకల పిండి కానీ ఇంకా ఏదైనా సరే పచ్చిమిరపకాయలు అన్నీ నన్నే నూరమనేది. ఎందుకంటే ఒక్కటే కాడ ఉండి కూర్చొని చేసే పని అంటే నాకు ఇష్టం, అందుకే ఈ పని చెప్పేది మా అమ్మ. అయితే పచ్చిమిరపకాయలు నూరేటప్పుడు అంటే ఇట్లా దంచితే తొందరగా దరుగుతుంది అని చెప్పేసి ఇట్లా దంచేది, అది ఎగిరి మొహంలా కంట్లో పడేది. ఇంకా నేనైతే మొత్తుకుంటా ఏడ్చుకుంటూ ఉరికేది అనమాట.
ఆట పడదాం అక్క.
అయితే అమ్మ ఏమనేది అంటే అప్పుడు ఎప్పుడు రాజుని నేను ఎప్పుడు పచ్చిమిరపకాయలు నూరమన్నా కంట్లో పడేసుకుంటే ఉరుకుతుంది, ఇక పని తప్పించుకుంటది అనేది.
అక్క అమ్మ నిన్ను ఏమని పిలుస్తుంది? అమ్మ అబ్బా అనదు, చెప్పాలి.
రాజు అంటది. ఏమంటది? రాజు అనే అంటది.
అనదు,
అంటది. ఇంకేమంటది
చెప్పాలి నువ్వే.
తెలియదు నాకు.
రాజు కరెక్టే కానీ లాస్ట్కి ఒకటి వస్తుంది,
రాజు అనే అంటది. ఇంకేమంటది?
దానికి ఒక్కటి వస్తుంది అంటే
ఏం రాదు, రాజు అనే అంటది.
వస్తుంది. దాన్ని ఏమంటది
నిన్న పండు అంటది.
ఇంకా?
ఇంకేమంటది? ఏమంటది? ఓ రారి అంటది,
శివయ్య అంటది.
శివయ్య అంటది.
అలాగే నిన్ను రాజమ్మ అంటది.
అయ్యలు అమ్మలు కలుపుతారు అనమాట. కానీ ఎక్కువ అయితే ముద్దుగానే పిలుస్తుంది ఇక. పండు అంటే తమ్ముని చిన్నప్పటి నుంచి. మరి ముద్దు పేరు మీకేమ అంటే మీ ఇంట్లో ఏమని పిలుస్తారు?
నాకు ఇప్పటికి ముద్దు పేరు అంటే పండునే అన్నమాట. మా అమ్మ పెట్టిన పిలిచే పేరు. ఇక నన్ను అయితే ఎవ్వరు ఏం పిలవరు, శివ అంటారు, లేదంటే శివకుమార్ అంటారు. అమ్మ ఒకటే.
మా ఇంట్లో అయితే మేము, నేనైతే తమ్ముడు అని అంట. అక్క ఏమంటది రే నిన్ను?
చెప్పు.
ఓరారి అని అంటది, శివిగా అంటది,
<laughs>
శివిగా అంటది మా అక్క అయితే నన్ను.
చెల్లె
లీ అంటది,
నేను
తమ్ముడు అంటది
అట్లా అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా.
అన్నమాట. అయితే నీ మా అక్కలకి ఏం పేర్లు అంటే రాజక్క, మా ఈ అక్క పేరు మాత్రం రాజక్క అని పిలుస్తాం. అంటే మనకు కాదు, మళ్ళా పెద్దక్క పేరు మా అక్క అని పిలుస్తాం, చెల్లె పేరు మాత్రం లీ అంటాం అనమాట. అయితే అమ్మ ఏం పిలుస్తుంది అంటే, అమ్మ ముద్దు పేర్లు, ఈమె పేరు, నీ పేరేంది?
రాజు అంటది.
రాజు అంటది. పెద్దక్కనేమో బుజ్జి అంటది, చెల్లెనేమో ఎల్లమ్మ అంటది, ఎల్లమ్మ అంటది.
అవును. <laughs>
ఇంకా
ఇంకేమంటది? అంతే,
ఎల్లమ్మ ఇంకేమంటది
ఎల్లా అంటది అంతే.
మళ్ళా
మల్లమ్మనేమో మంజుల పేరు అనమాట. నీ ముద్దు పేరు ఏం పేరు?
మంజుల
నా పేరు చెప్తా, మంగమ్మ.
మంగమ్మ.
<laughs> నిజంగానేనా?
నిజంగా మంగమ్మనేనంట ఆమె పేరు,
నిజంగా మంగమ్మనేనా? సీరియసా ఇది? గ్రేటే.
మంగమ్మ.
అంటే ఇది మా ఇంట్లో ఎవరు పిలవరు, అప్పుడు మా తాత పిలిచేది.
ముద్దు పేరు, ముద్దు పేరే అది అయ్యా. అంటే రియల్ పేరే అదంట, కానీ ఫస్ట్
మా తాత ఒక్కడే పిలిచేది, ఎవ్వరు పిలవకపోయేది. మా తాత ఒక్కడే పిలిచేది.
మంజుల అని మార్చిరట.
మంజుల అని మార్చిరట.
నాకు మాత్రం మా అమ్మనే ముద్దు పేరులు పండు అని పిలుస్తుంది అంతే. ఇక నాకు ముద్దు పేరు అంటే ఏమీ లేదు ఇక.
నేనైతే అక్కని అక్క అంట, వీడేమో మయ్యక్క అంటాడు, కానీ నేను అట్లా అనను. అక్కని
ఎందుకంటే ఇద్దరు అక్కలు ఉంటారు కాబట్టి రాజక్క మా అక్క ఇట్లా అంటాం మేము,
అయితే నాన్నని ఏమని పిలుస్తారు మీరు?
అయ్యా అంటాం మేము,
అయ్యా అనేది.
మా యొక్క ఒకటి డిఫరెంట్ పిలుస్తారు, నాన్న అంటారు.
నాన్న అనేది.
ఆమె చిన్నప్పటి నుంచి కొంచెం వేరే తిరిగా మాట్లాడు అంటే మేమేమో ఏది పిలిస్తే అది
నాన్న అనడంటే
బాబాయిలని చిన్నప్పుడు మేము కాకయ్య అనేది,
కాకయ్య అంటారు, చిన్నయ్య అంటారు.
చిన్నయ్య, కాకయ్య, బాబాయ్,
ఇంకోటి
అప్పయ్య, <laughs> అప్పయ్యనే, <chuckles> అప్పయ్య అనేది
అప్పయ్య. కాకయ్య కాదు మనం అనేది అప్పయ్య, మర్చిపోయినాం మేము, అప్పయ్య అనేది మేము.
ఏమో మీరు కూడా.
బాబాయిని. <chuckles> మీకు గుర్తున్నాయా లేదా?
మీకు ఇవన్నీ గుర్తున్నాయా? గుర్తుంటే మాత్రం కామెంట్ చేయండి.
నేనైతే బాబాయ్ నేను బాపు అంట.
అయితే చిన్న అన్న అయినా అనొచ్చు, చిన్న అన్న, బాబాయి, ఇంకా కాకయ్య, అప్పయ్య ఇవన్నీ అంటారు.
కాకయ్య.
మరి మీకు ఏమన్నా తెలుసా? అవి కామెంట్ చేయండి.
బాబాయ్లని మీరేమని పిలుస్తారో కామెంట్ చేయండి.
ఇంక ఇప్పుడైతే బాబాయ్ అని అంటున్నాం. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, బాపమ్మ వాళ్ళు అట్లా మాకు నేర్పించారు అప్పుడు. కానీ మాకు తెలివి వచ్చి మేము మాట్లాడేటప్పుడు మాత్రం అన్ని మార్చుకున్నాం.
కొన్ని వాటర్ పోయి కొన్ని అల్ల అల్ల
ఏ వద్దు ఉఫ్ అను మంట.
మమ్మీ కూర్చునే
కట్టెల పొయ్యి మీద ఉండమన్నందుకు నాకు ఈ శిక్షణ అక్క.
మరి
దంచుడు
దంచుడు
నాకైతే నిజంగా ఈడ కూర్చొని ఇంత లేట్ అవుతుంది అని చెప్పి
దంచవే మేనత్త
పాడు.
ఏమైంది? ఒడ్లు దంచవే నా ఉండేలా దర్రా. దంచు దంచు
పాడమైంది మేము ఆగంగానే.
బాగా దంచు, ఒళ్ళు పుట్టినా నీకు తేనె పుట్టినా.
చారు ఇట్లా చారుని ఏమంటారు? మసులుతుందంటారా ఉడుకుతుందా?
నువ్వే చెప్పాలి అది ఇక.
అక్క అక్క ఇది మసులుతుందా ఉడుకుతుందా?
ఇదా చెల్లె
అయితే స్టోరీ చెప్పిపోయి మా ఆపిన. అయితే నేను అక్కని అక్క అంట, తమ్ముడిని తమ్ముడు అంట, కానీ చెల్లెని మాత్రం దేవి అంట.
దేవి.
భూదేవి.
భూమి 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 అని పిలిచేది చెల్లెని ముద్దుగా. కానీ ఆ భూమి పోయింది, భూదేవి
దేవి
భూదేవి.
భూదేవి భూదేవి అని కొద్ది రోజులన్నా, ఆ లాస్ట్కి వచ్చేసరికి దేవి అయింది,
అయితే నిజంగా నా అప్పుడు మా పెళ్ళైన కొత్తలో భూదేవి ఆమె పేరు, నీ పేరు లక్ష్మీదేవి అనంగా
లక్ష్మీదేవా కాదు శ్రీదేవా ఏందో.
శ్రీదేవి.
ఇగో చిన్నప్పుడు అంట మాకు ఒక
నా పేరు మన పెదనాన్ననే.
మా పెదనాన్న చెప్పు
మా పెదనాన్న మా అందరికి మేము ఇట్లా అమ్ములు వాళ్ళకన్నా ఇంకా చిన్న చిన్న ఉన్నప్పుడు పేర్లు పెట్టిండు.
పేర్లు పెట్టిండు. నాకైతే ఆ పేర్లు నచ్చలే, నాది నచ్చలే.
మస్తు ఇష్టం. నచ్చలేదా? మస్తున్నాయి పేర్లు అయితే.
చెప్పు.
అక్క పేరు వచ్చి శ్రీలత, నా పేరు శ్రీదేవి, వీడి పేరు శ్రీధర్.
శ్రీకాంత్, శ్రీధరా?
శ్రీధర్.
అవును శ్రీధర్,
చెల్లె పేరేమో శిరీష.
శిరీష. ఈ పేర్లు బాగున్నాయా? మహేశ్వరి, రాజేశ్వరి, శివకుమార్, భూమిక, ఈ బాగున్నాయా? కామెంట్ చేయండి.
నాకైతే అవే నచ్చినాయి తెలుసా.
నాకైతే శ్రీధరే నచ్చింది.
శ్రీధర్ అన్న శివ అన్న ఒకటే.
ఎటు పోయినా నీకు అదే వచ్చింది కదరా, మేమే వేరు.
అవును, అందరికి ఎస్ అక్షరాల మీద అన్నట్టు పెట్టినాడు మా పెద్దనాన్న. ఇప్పుడైతే మా పెద్దనాన్న అయితే లేడు అనమాట.
లేడు. నాకైతే ఆ పేరే నచ్చింది, శ్రీదేవి.
పెదనాన్న అంటే
పెద్దనాన్న
ఉప్పలమ్మ పెద్దమ్మ భర్త.
కొంచెం
అంటే వాళ్ళ నాన్న, అది వాళ్ళ మమ్మీ, మా నాన్న వాళ్ళ మమ్మీ.
ఆ పెదనాన్న వాళ్ళ మమ్మీ.
కాదు, అది వాటర్ పోసి బాగా రుబ్బితే ఎమ్మటే మెత్తగా అవుతుంది.
అమ్మో అట్లా ముందు ఇట్లా దంచినాకనే
ఇట్లా కావాలంటే పొయ్యి కొన్ని వాటర్
నీళ్ళు పోయనిస్తలేడు వీడు.
ఇట్లా దంచాలక్క మెత్తగా.
అయితే ఇది చెప్దామని మర్చిపోయినా. ఏందది?
దంచుతున్నానే కదా,
నిమ్మకాయ పచ్చడి ఎట్లా చేస్తారు అనేది ఇప్పటంతలో మేము చేయలేము, ఎందుకంటే పిల్లలకు కూడా సర్దులైనాయి కాబట్టి పచ్చడి చేయలేకపోతున్నాం కాబట్టి అదైతే ఎట్లా చేయాలనేది నేను చెప్తా. ఒక 5 అంటే మేము ఎక్కువ మంది ఉన్నాం కదా, మాకు సరిపోయేటట్టు ఎట్లా చేసినామంటే ఒక 5 నిమ్మకాయలు మంచిగా పొట్టు తీసి మధ్యలో కట్ చేసి ఒక 4 ముక్కలుగా కట్ చేసి అందులో గింజలన్నీ తీయాలి. తీసి మంచిగా ఒక చిన్న గిన్నెలు వేసి కొన్ని వాటర్ పోసి ఉప్పు పసుపు వేసి బాగా ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టేటప్పటికి అది మెత్తగా అయిపోతుంది. ఆ మెత్తగా కాగానే అది తీసుకొచ్చి ఇట్లా రోట్లో పోసుకొని అల్లనే కొంచెం కారం ఉప్పు వేసి
దంచక్క, దంచు
అది వాటర్ పోస్తే
దంచు,
ఎల్లిపాయలు వేసి, ఆగు ఇది ముచ్చట చెప్తున్నా,
మెత్తగా అయ్యి
చెప్పు, చెప్పుకుంటే దంచు.
నేను దంచను,
మళ్ళీ ఎమ్మటే వస్తా.
నువ్వు కూడా దంచుడు ఏం లేదు ఇక.
అమ్మో తిరుగుతలేదు ఇది.
వాటర్ పోయి ఫస్ట్ వాటర్
కొంచెం చెప్పి ఆగిపోయినా నేను.
పసుపు వేసి
ఉడకబెట్టిన
అయిపోయింది.
ఉడకబెట్టే కాంచి చెప్పు. నీళ్ళు పోయి.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాలా ఇప్పుడు నీ వల్ల?
ఇంతసేపు అని అయితే 2 నిమిషాలు
అబ్బో వాటర్ ఎక్కువ పోసినారా?
ఏమో మరి చెప్పిగా
దీన్ని పోయాలి కూడా.
ఇంకా డిస్టర్బ్ చేసిన తమ్ముడు కాబట్టి మధ్యలో ఆగినాం.
తక్కువ చెప్పు.
అయితే ఇట్లా రోట్లే నూరింది తీసుకొచ్చి రోట్లే పోసి అలానే ఉప్పు కారం ఒక ఎల్లిగడ్డ కూడా వేసుకొని పొట్టు తీసేసుకోవాలి. మంచిగా నూరుకోవాలి. నూరి పక్కకు పెట్టుకొని సేమ్ మనం పోపు ఎట్లా పెడతామో ఆ పోపు పెట్టి అలా పోస్తే అయిపోతుంది. అదే పచ్చడి అనమాట.
ఒక షార్ట్ వీడియో కూడా తీస్తాం ఖచ్చితంగా. ఇంకొక షార్ట్ వీడియో కూడా తీద్దాం.
అంతే, ఏం లేదు. పచ్చడి అయితే ఈజీగా చేసుకోవచ్చు, కానీ పచ్చడి అయితే సూపర్ ఉంటది నిజంగా. ఇప్పుడు చెప్తుంటే నాకు నోట్లోకి నీళ్ళు వస్తున్నాయి అనమాట.
ఆల్రెడీ చారు కూడా దగ్గరకు వచ్చేసింది, ఇది పోస్తే అయిపోద్ది. చూడు జరిగిందా
ఈ చారు ఎంతమందికి తెలుసు? అప్పటి మన పెద్దోళ్ళు చేసేదంట. ఇప్పుడు కూడా మేము చేసుకుంటున్నాం, మరి అక్క వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. మీరు ఎవరన్నా ఇట్లా చేసుకుంటారా లేదా కామెంట్ చేయండి. నాకైతే ఈ చారు అంటే మస్తు ఇష్టం.
చూడక్క, జరిగిందేమో.
ఈ చారు చేసినప్పుడల్లా ఏంటంటే ఇప్పుడు తింటాం మేము, రేపు పొద్దున్న దాకా కూడా ఇదే, అసలు ఖరాబే కాదనమాట.
మళ్ళా ఎల్లుండి పొద్దుగాల వండుకుంటాం.
ఎల్లుండి పొద్దుగాల లేకపోతే రేపు మళ్ళీ ఈ టైంకి ఏదైనా కూర చేసుకుంటే చేసుకుంటాం. రేపు ఈ టైంకి చేసుకుంటాం అంటే 24 అవర్స్ ఇదే తింటాం ఇక మేము.
ఇప్పుడు ఒక పూట దీన్ని పండుకున్నామంటే మళ్ళీ రేపు జరిగిందేమో చూడక్క,
మళ్ళీ రేపు పొద్దున ఇక అది చేద్దాం చాల్తి.
చూద్దాము. ఓకేనా? 3
ఇంకా చారులు అయితే పోస్తున్నా.
కొంచెం పోయమ్మా, చిక్కగా అయింది, మళ్ళా చిక్కగా అయింది. చాలు.
కొంచెం పోస్తా,
చూసుకుంటే చూసుకుంటే పోసుకోవాలన్నమాట. ఒక్కటేసారి పోస్తే గడ్డ గడ్డ అయిపోద్ది.
ఎక్కువ పోస్తే చిక్క గడ్డ కడుతుంది అనమాట.
ఈ పిండి పోసినాక కూడా 10 నిమిషాలు గట్టి మంట మీద మసలాలన్నమాట. ఇవి ఎట్లా మంట ఎట్లా మంట చూసిరా.
ఇది పిండితోటే టేస్ట్ వస్తుంది. వావ్, ఈడికే సరిపోతట్టుంది.
3
చారు అయితే అయిపోయింది, బాగా ఉడికింది అనమాట అని చెప్పేసి ఉప్పు అయితే వేస్తున్నా. అయితే ఇలా కొత్తిమీర వేసుకోవాలి.
ఉప్పు అయితే వేసిందనమాట.
కొత్తిమీర వేసుకోవాలి కానీ ఇక ఇంట్లో లేదు, తమ్ముడు తీసుకురాలేదు, అమ్మ మార్కెట్ పోతలేదు 2 రోజుల నుంచి, కాబట్టి కొత్తిమీర అయితే లేదు. మా ఇంట్లో ఎప్పుడైనా ఇంత ఇంత పెద్ద కట్టెలు ఉంటాయి కొత్తిమీర, కానీ ఇప్పుడు ఈ రోజు మిస్ అయింది అనమాట. ఇట్లయితే చారు మీకు తెలుసా లేదా కామెంట్ చేయండి. ఒకసారి మీరు కూడా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటది. కొంచెం మనం చికెన్ కూర చేసుకుంటే కొంచెమే తింటాం కదా, ఈ చారు చేసుకుంటే అయితే ఇంత అన్నం తినొచ్చు అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. చింతకాయల దీని ఏమంటారంటే
చింతకాయ దప్పడం, చికెన్ చింతకాయ దప్పడం,
చికెన్ చింత పులుసు అనొచ్చు, చికెన్ దప్పడం అనొచ్చు.
దప్పడం
చింతకాయలతోటే చేసిన. ఇట్లనే సేమ్ చింతపండుతోటి కూడా చేసుకోవచ్చు అనమాట.
అది కూడా ఒకసారి చేసి చూపిస్తాం. ఆల్రెడీ రాజేశ్వరి అగ్రికల్చర్ లో ఏమంటారు అది popular video, full వీడియోలల్లా.
popular video
ఓకేనా, వెళ్ళి చూడండి చింతపండుతో.
నాకైతే మస్తు నచ్చింది. ఆల్రెడీ అన్నం వండుకున్నాం, వేడి వేడి పులుసు పోసుకొని తింటాం మేమైతే. ఇది చలికాలం కదా. పోయిన సంవత్సరం ఈ టైంకి లైవ్ లో కూర్చొని తినేటోళ్ళం మేము.
బాయ్ చెప్పు ఇక అందరికి.
ఇంక ఈ సంవత్సరం అయితే లైవ్లు పెట్టట్లేదు.
ఓకేనా మరి, ఒకవేళ తినేటప్పుడు కూడా తీస్తే తీస్తాం. బాయ్ మరి ఇప్పటితోటైతే.